Banana స్టెమ్తో జ్యూస్ చేసుకొని తాగితే ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మీకు తెలుసా? అయితే మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఈ మ్యాజికల్ డ్రింక్ వీక్లీ వన్స్ లేదా వీక్లీ త్రీ టైమ్స్ మార్నింగ్ పూట తాగితే చాలా బాగా పనిచేస్తుంది. ఇది వెయిట్ లాస్లో హెల్ప్ అవుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది, డయాబెటీస్ని కంట్రోల్లో పెడుతుంది, డైజెషన్ ప్రాబ్లం తగ్గుతుంది, అండ్ కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఆ ప్రాబ్లం కూడా పోతుంది, అండ్ బ్లడ్ ప్రెషర్ని మెయింటైన్ చేస్తుంది, బోన్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది. ఇలా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నాకు దీంట్లో వచ్చి బాగా నచ్చింది ఏంటంటే మన స్కిన్ని హైడ్రేటింగ్గా పెడుతుంది. ఒకవేళ మీకు ఏజింగ్ సైన్స్ ఉన్నాయనుకోండి, అది పొటెన్షియల్లీ రెడ్యూస్ చేస్తుంది. చాలా అంటే చాలా హెల్త్కి బెనిఫిట్. రీసెంట్గా మా మమ్మీకి బాగా వేడయ్యి మోషన్స్లో బ్లడ్ అనేది బ్లీడ్ అయిందనమాట. అందుకని చెప్పేసి ఈ స్టెమ్ తీసుకొని వచ్చి జస్ట్ అవుటర్ లేయర్ అంతా తీసేసి మధ్యలో ఉన్న మెత్తని పార్ట్ చాప్ చేసి దాంట్లో కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసి వడగట్టుకొని తాగేస్తే అంతే, మన మ్యాజికల్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని తెలుగులో అరటి కాండం అంటారు. అండ్ నేను మొత్తం బెనిఫిట్స్ అయితే చెప్పాను, బట్ స్టిల్ మీరు ఒకసారి గూగుల్లో డీప్ సర్చ్ చేసి ఎంత అమౌంట్లో మనం తీసుకోవాలి ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. బట్ మన రిలేటెడ్ రెగ్యులర్ డేస్లో కావాల్సిన అన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే ఈ బనానా స్టెమ్లో ఉన్నాయండి. మమ్మీ ద్వారా తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్లస్ గూగుల్ ద్వారా తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసి మీ అందరికీ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎండాకాలం వచ్చేసింది కదా, హీట్ ఉన్న బాడీస్కి బాగా కూలింగ్ అనేది ఇస్తుంది ఈ డ్రింక్. సో హోప్ మీ అందరికీ వీడియో యూజ్ అయింది అనుకుంటున్నా. యూజ్ అయితే తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. And thank you so much for watching.